హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మస్జిద్ మాల్పల్లి విలేజ్లో అయితే ఉన్నానమాట. మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ మనకు ఎన్ని ఆవులు లోడ్ తినానా?
9 ఆవులు వచ్చినాయన్నా.
9 ఆవులు అయితే లోడ్ అయితే తినానంట మనకు వచ్చేసి. ఇప్పుడు 9 ఆవులలో ఏం ధర నుంచి ఏం ధర వరకు ఉన్నానా?
స్టార్టింగ్ 55 నుంచి 85 వరకు ఉన్నాయన్న.
ఓకే, 85 వరకు అవుతుంది అంట మనకైతే. స్టూడియో ఎన్ని మనకు ఇది పాలిచ్చేటివి ఉన్నాయన్నా?
పాలావు ఇప్పుడు ఒకటి ఈనిందన్న, మిగతా 8 ఆవులు డెలివరీకి ఉన్నాయన్న.
డెలివరీకి ఉన్నాయి. ఓకే,
అన్నీ రేపు ఎల్లుండి వరకే ఉన్నాయి, ఇంటాయన్న.
మొత్తం హెచ్ఎఫ్ బ్రీడానా?
హెచ్ఎఫ్ బ్రీడ్ ఉన్నాయన్న, కొన్ని క్రాసులు కూడా ఉన్నాయన్న. మంచి మంచి బ్రీడ్లు ఉన్నాయన్న.
ఓకే, మనకి ఓకే
హోలీ స్టాండ్ ఉంది, అన్ని బ్రీడ్లు ఉన్నాయన్న.
ఓకే చూసినారు కదా. ఒకసారి అయితే అన్ని ఆవుల డీటెయిల్స్ అయితే కనుక్కుందాం రండి. ఓకే రండి. పేరేం పేరన్నా?
నా పేరు ప్రకాష్ రెడ్డి అన్న, మస్జిద్ మామిడిపల్లి అన్న.
ఏ ఊరన్నా ఇది? షాద్నగర్ నుంచి ఎన్ని కిలోమీటర్లు అన్నా?
షాద్నగర్ నుంచి 8 కిలోమీటర్లు వస్తుంది అన్న.
8 కిలోమీటర్లు. సర్దార్ సంత నుంచి ఎంత వస్తానా?
అక్కడ నుంచి కూడా 8 వస్తుంది అన్న.
8. ఫ్రెండ్స్ ఆవులు ఇగో ఇక్కడ అవుతున్నాయి అనమాట మనకైతే. HF breed, HF cross కూడా ఉన్నాయన్నా?
HF cross, Jersey, Jersey cross.
Jersey cross, HF cross ఇగో ఇక్కడ అవుతున్నాయి అనమాట. ఇంకా కొన్ని అక్కడ అడుగుతారు అనమాట, చూపిస్తారు అన్ని డీటెయిల్స్ అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాం రండి. అన్నా ఫస్ట్ కథ చెప్పనా?
వినడానికి ఉందన్న.
ఓకే,
రేపు లేదా ఎల్లుండి కల్లా ఈనేస్తుంది అన్న.
అంటే 2 డేస్ టైం పెట్టుకోవాలి.
2 డేస్.
ఓకే,
ఇది 2 వన్లు ఉందన్న లేగ, తొలసూరి లేగ,
2 పళ్ళ లేక ఇప్పుడు పచ్చితదా ఇది?
ఫస్ట్ ఈత లేగ అన్న.
ఓకే, చూస్తున్నారు కదా మనకైతే పచ్చిత లేకనంట మనకు వచ్చేసి.
రెండే పండ్లు ఉందన్న.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది ఒక 2 డేస్ టైం పెట్టుకోవచ్చు. మళ్ళీ పాలైతే చెప్పడానికి రాదా అన్న?
ఇది పూటకు 5-6 లీటర్ తక్కువ అన్న, మంచి బ్రీడ్ లేగ అన్న.
అదే అదే. మళ్ళీ దీనికి ధర ఏం చెప్తున్నావునా?
ఇది చిప్పుడు 75,000 చెప్తున్నాను, ఫైనల్ 70,000కి ఇస్తాను.
ఓకే, ఫైనల్ రేటు 70,000కి ఇస్తున్నావు. 75,000 అయితే చెప్పినావు చెప్పుడు రేటు.
చెప్పుడు రేటు 70, 75.
ఓకే,
ఫైనల్ రేటు వ్యాపారం ఏది లేదంటే 70,000కి ఇస్తాను.
70,000కి. దీన్ని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పొడుగు చూడండి ఈ విధంగా అవుతుంది అన్నమాట మనకైతే. ఒక్కసారి అయితే అదే చూసారు కదా, ఒక్కసారి నడిపిద్దాం మళ్ళా ఎట్లుందో లేక మీకు కూడా అర్థమవుతుంది కదా.
రెండు పళ్ళ లేగ అన్న, మంచి లేగ.
ఇక చూస్తున్నారు కదా మనకు 2 పళ్ళ లేక మనకు వచ్చేసి పచ్చిత బ్రీడ్ అనమాట మనకు వచ్చేసి ఈ విధంగా అవుతుంది అన్నమాట. సెకండ్ హాఫ్ కొత్త పనా
ఒక అర్ధగంట సేపు అయిందన్న ఈయన.
ఇప్పుడు ఒక అర్ధ గంట సేపు అయితే అవుతుంది మనకి. దీని దూడ ఆడుతున్నా మొగుతుడు అన్న ఆడలేకనంట ఫ్రెండ్స్.
ఆడలేగా ఉందన్న, ఆడలేగా ఉందన్న.
చూస్తున్నారు కదా మనకైతే. మనకు వచ్చేసి ఇది ఎన్నవ ఈత ఉంటారన్న?
4 పండ్లు ఉందన్న తరపు.
4 పనులు అంటే ఇప్పుడు సెకండ్ లాక్ వేసినా?
సెకండ్ లాక్టేషన్ అన్న.
ఓకే, మనకు సెకండ్ లాక్ వేసిన అండి మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి ఇప్పుడు జున్ను పాలు తీసేసిరా అన్న దీనికి?
తీసేసాను పొద్దుగాల.
ఎంతవరకు ఇచ్చిందన్న?
ఒక మార్నింగ్ ఒక 5 లీటర్లు ఇచ్చిందన్న.
ఓకే, 5 లీటర్ల వరకు అయితే. ఇప్పుడు మంచి పాలు ఏమైనా పెరుగుతాయా లేకపోతే ఇదే పాలా?
పూటకి 7-8 లీటర్లు తక్కువ లేదన్న.
ఇదా?
రెండు పూటలు కలిసి 16 లీటర్లు ఖచ్చితంగా ఇస్తాను.
ఇది హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న?
ఇది మహారాష్ట్ర బ్రీడ్ వస్తుంది అన్న.
మహారాష్ట్ర బ్రీడ్. ఓకే, మనకైతే ఇది ఈ విధంగా అవుతుంది అన్నమాట. మనకు దీని ధర ఏం చెప్తారు అన్న మళ్ళీ?
దీని రేటు చూడన్నా, చెప్పుడు 90,000 చెప్తున్నాను, ఫైనల్ రేట్ 80,000కి ఇస్తాను.
ఓకే, ఫైనల్ రేట్ అయితే 80,000 అయితే ఇస్తారు. ఓకే, చూసారు కదా.
నిదానం ఉందన్న, తన్నుడు ఎగురుడు ఏది లేదు.
ఓకే, ఒకసారి అయితే ఇప్పి నడిపి చూద్దాం ఒకసారి ఆవి ఎట్లుంది ఒకసారి. చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుంది అన్నమాట.
ఓకే డన్ అన్న. మూడవ కథ ఏపనా?
వినడానికి ఉందన్న ఇది.
ఓకే.
ఈసారి ఇంత మూడు ఐదు ఉంటుంది అన్న.
ఇప్పుడు ఇంత మూడవ ఈత మనకి ఇది హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అనేది?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది అన్న.
హెచ్ఎఫ్ క్రాస్ వస్తుంది మనకు వచ్చేసి. ఇది ఎంతవరకు వచ్చిన పాలు ఇది? అంటే డెలివరీ అయిందా ఇప్పుడు ప్రస్తుతానికి?
పూటకు 10 లీటర్లు తక్కువ అన్న. డెలివరీకి ఉందన్న.
ఎంత టైం పెట్టుకోవచ్చు?
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే డెలివరీకి అయితే. మనకి ఇది సెకండ్ లాక్టేషన్కి ఎంత ఇచ్చిందంట మన పాలు?
10 10 వెళ్ళిందన్న.
10 10.
ఈత కూడా 10 11 ఇస్తుంది.
10 10 11 వరకు అయితే ఇస్తుందంట. మనకు వచ్చేసి 20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూసినారు కదా, ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అన్నమాట. దీని పొడుగు చూడండి. ఒక వన్ వీక్ టైం పెట్టుకోండి. మళ్ళీ ఈ ఆవుకి ధర ఏం చెప్తున్నాను మళ్ళీ?
95,000 చెప్పినాను.
95,000 చెప్పిన చెప్పు రేటు. మళ్ళీ ఫైనల్ రేట్ చెప్పేసాను.
85,000కి ఇస్తాను. ఫైనల్ రేట్ 85,000కి.
85,000 అయితే చెప్తారనమాట మనకైతే చెప్పు రేట్ అయితే మనకు వచ్చేసి. అండ్ చూసినారు కదా, థర్డ్ లాక్టేషన్ అంటే మనకు పాలు అయితే 10 10 లీటర్ల వరకు అయితే ఉన్నాయంట మనకు వచ్చేసి. అండ్ మనకైతే ఇగో ఒక వన్ వీక్ అయితే పెట్టుకోండి డెలివరీ కానికి. ఇక ఆవు అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఆవుకి అయితే వెళ్ళిపోనండి మళ్ళీ ఫోర్త్ డేట్కి. ఫోర్త్ ఒక తేపనా?
నాలుగు వందలు ఉందన్న ఆవిది.
ఓకే.
ఇది తొలసూరు లేగన్నా ఇది కూడా.
తొలిచూరు లేకనా?
నాలుగే పండ్లు ఉందన్న తరపు. తొలసూరు లేగా నాలుగే పండ్లు ఉందన్న తరపు.
ఇప్పుడు ప్రస్తుతానికి పరిస్థితి తరపా ఇది?
ఈయన లేదు, ఇప్పుడే తొలిసారి ఈయన.
ఓహో అవునా, ఓకే. మనకు ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ నాకు ఏం అర్థమవుతలే.
ఇది వచ్చే ప్రాస వస్తుంది అన్న.
ఓకే, మనకు చూసారు కదా. మళ్ళీ ఎంతవరకు టైం పెట్టుకోవచ్చు దీనికి?
వారం రోజుల్లో ఈనేస్తుంది అన్న.
ఓకే, మనకు చూసినారు కదా, మనకైతే వారం రోజులు అయితే టైం పెట్టుకోవచ్చు అంట డెలివరీ కానికే. మనకు దీని దగ్గర పాలు ఎంత చెప్పడానికి వస్తాను మళ్ళీ?
9 10 9 10 ఇస్తుంది అన్న ఇది కూడా.
9 10 వరకు అయితే ఇస్తా అంట. 9 9 10 10 మనకైతే ఒక పూటకైతే 18-20 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకు వచ్చేసి దీని ధర ఏం చెప్తున్నాను ఫైనల్ రేటు? ఇది చెప్పు రేటు.
ఇప్పుడు రేటు 1,00,000 రూపాయలు చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ 90,000కి ఇస్తాను.
ఫైనల్ రేటు 90,000కి అయితే ఇస్తావు. ఓకే, చూసినారు కదా, మహారాష్ట్ర బ్రీడ్ అంట మనకు వచ్చేసి 9-9 లీటర్ల వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట.
నాలుగు వందల తరపు అన్న. దాని సంకాలు మంచిగా వచ్చిందన్న. అవి కూడా మంచి లైనింగ్ అవు.
అదే చూస్తున్నారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుందన్నాడు మనకైతే. ఓకే అన్న, ఐదో ఒక తేపనా?
వినడానికి ఉందన్న.
ఓకే,
ఇది ఒక ఈసారి ఇంత మూడు ఐదు ఉంటుంది అన్న.
ఇప్పుడు ఏంటంటే థర్డ్ లాక్టేషన్
ఇది 80% హెచ్ఎఫ్ ఉందన్న ఆవు.
80% హెచ్ఎఫ్ ఉంది మనకు వచ్చేసి. ఇప్పుడు దీనికి ఎంతవరకు పాలు పెట్టుకోవచ్చు అన్న?
ఇది పాలు పూటకు 7-8 లీటర్ల తక్కువ ఇయ్యదన్న.
7-8 లీటర్ల వరకు అయితే, 8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి ఇది డెలివరీ కానీ ఎంత టైం, ఎంత సమయం పడుతుంది అన్న?
వారం రోజులు పడుతుంది అన్న.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఆవి చూడండి. అంటే ఇది థర్డ్ లాక్టేషన్ కదన్న?
థర్డ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఓకే, చూసినారు కదా. మనకి ఇది ధర ఏం చెప్తారన్న మళ్ళా?
ఇప్పుడు ఇది 75,000 చెప్తున్నాను.
ఓకే,
ఫైనల్ రేట్ 60,000కి ఇస్తా చూడండి అన్న.
ఫైనల్ రేటు 60,000కి ఇస్తావు. థర్డ్ లాక్టేషన్ మనకు వచ్చేసి. ఓకే, చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుందన్నమాట. ముంగల కూడా మనకైతే మనం చూడొచ్చు. మనమైతే ఒక్కసారి అయితే నెక్స్ట్ సబ్జెక్ట్కి అయితే వెళ్ళిపోయినాను. మళ్ళీ ఇది ఏం బ్రీడ్ అంటారు అనేది?
ఇది హెచ్ఎఫ్ బ్రీడ్ అన్న. 80% హెచ్ఎఫ్ ఉందన్న.
80% హెచ్ఎఫ్ ఉందంట మనకు వచ్చి. ఓకే, నెక్స్ట్.
ఆవు కొంచెం తక్కువ రేట్లు ఉంది చూడండి అన్న. ఇది వచ్చి మాట్లాడుకుంటే ఇంకా తక్కువ చేసి ఇస్తాను ఆవు.
ఓకే, 50 60,000 కంటే కొంచెం తగ్గుతారా?
ఇంకా తగ్గిస్తాను. ఒక 5,000 తగ్గి.
ఓకే, 10,000 కూడా తగ్గిస్తారంట. మనకు వచ్చేసి నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోయినాడు మళ్ళీ. యాభై అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. అన్న, ఆరో ఒక తేపన్నా.
ఇది కూడా వినడానికి ఉందన్న.
డెలివరీ కానికి ఉంది మనకు వచ్చేసి.
ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఒక వారమా?
అవునన్న.
ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మనకి ఇది ఎన్నో లాక్వేషన్ అనేది?
ఇది ఈసారి ఇంత రెండో అయితే ఉంటుంది అన్న, ఆరు పండ్లు ఉంటుంది.
ఆరు పనులు ఉందంట, రెండవ ఈత అంట. మనకు వచ్చేసి ఆవు చూడండి, ఈ విధంగా అవుతుందంట. మనకు వచ్చేసి ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చా?
వన్ వీక్ టైం ఉంటుంది అన్న.
వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంట. మనకి ఈ ఆవుకి ఏం ధర చెప్తున్నాను మళ్ళీ?
నేను చెప్పుడు రేటు 75,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 65,000కి ఇస్తాను.
ఇది థర్డ్ లాక్వేషన్ అంటావా?
ఈ సెకండ్ లాక్టేషన్ ఉంటుంది అన్న.
సెకండ్ లాక్వేషన్, ఓకే. మనకి చూసినారు కదా, ఫైనల్ రేట్ ఎంత అంటే?
అవును, నిదానం. ఫైనల్ రేట్ 65,000కి ఇస్తాను చూడండి.
65,000 అయితే చెప్తారనమాట మనకి. మీరు చూసినారు కదా, దీని దగ్గర పాలెంత వరకు పెట్టుకోవచ్చన్న?
ఇది పూట కారేడు ఇస్తుంది అన్న.
6-7 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 6-6, 7-7, 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసినారు కదా, ఆవైతే ఈ విధంగా అవుతుంది అనమాట. మనకు సెకండ్ లాక్వేషన్ అంటే మనకు వచ్చేసి. అండ్ ఇప్పుడైతే లోడ్ దిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ అయితే వెళ్ళిపోండి రండి. మంగళ చూడొచ్చు, ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. అన్న, ఏడో ఒక పనా?
ఇది వినడానికి ఉందన్న.
ఓకే.
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది అన్న.
ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. చూసిన
ఓలిషాన్ వస్తుంది అన్న. ఓలిషాన్లో టాప్ బ్రీడ్ అన్న ఇది.
ఓకే, మనకి ఇది ఎన్నో లాక్వేషన్ ఉంటుందా?
ఇది ఈసారి ఇంత మూడో లాక్టేషన్ ఉంటుంది అన్న.
ఓకే, మూడవ ఈతనంట మనకు వచ్చేసి. దీని దగ్గర ఎంత ఎంత టైం పెట్టుకోవచ్చనా?
ఒక వారం రోజులు టైం ఉంటుంది అన్న ఇది.
ఓకే, డెలివరీ కానీ వారం రోజులు టైం ఉంటాడు మనకు వచ్చేసి.
ఓలిషాన్లో టాప్ బ్రీడ్ అన్న.
ఓకే.
పూటకు 10-10 లీటర్ల తక్కువ ఇయ్యదన్న.
10-10 లీటర్లు.
10-10 లీటర్.
ఓకే, మనకి చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతున్నాడు మనకు వచ్చేసి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది ఎంత టైం, ఎంత సమయం పెట్టుకోవచ్చు అనేది?
వారం రోజులలో ఏం చేస్తుంది అన్న.
ఓకే, మనకు వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంటే చూద్దాం ఒకసారి అయితే దీని క్లారిటీ ఎట్లుందో చూద్దాం. చూసినారు కదా, అవి కూడా అయితే ఈ విధంగా అవుతుంది మనకు వచ్చేసి. అండ్ మనకు వచ్చేసి ధర ఏం చెప్తారన్న?
ఇప్పుడు 90,000 చెప్తున్నాను.
ఓకే.
ఫైనల్ రేట్ 80,000కి ఇస్తాను.
80,000 అయితే చెప్తారనమాట. మనకైతే ఫైనల్ రేట్ అయితే చూసినారు కదా, సెకండ్ లాక్వేషన్ అంటే మనకు వచ్చేసి. పాలు అయితే ఎంత వరకు కట్టుకోవచ్చు?
పాలు 10-10 లీటర్లు తక్కువ.
10-10. ఓకే, చూసినారు కదా. ఓకే, మనం అయితే నెక్స్ట్ టాక్ డేట్కి వెళ్ళిపోయిందండి అన్న. నెక్స్ట్ టాక్ అయితే చెప్పన్నా అన్నా.
వినడానికి ఉందన్న ఇది.
ఓకే.
ఇద్దరు బాందేనా? ఇది ఆరు పండ్లు ఉందన్న తరపు.
ఆరు పండ్ల తరపు.
ఇది పూటకు ఇది కూడా 6-7 లీటర్లు తక్కువ ఏం లేదన్న.
సెకండ్ లాక్వేషన్ అవుతారా?
సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
ఓకే, సెకండ్ లాక్వేషన్ అంటే మనకు వచ్చేసి పూటకి 6-7 ఇస్తుందా?
6-7 లీటర్ తక్కువ ఏం లేదన్న.
6-7 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకు వచ్చేసి. చూద్దాం ఒకసారి అయితే ఆవు నిప్పి దీని క్లారిటీ ఎట్లుందో. మనకు వచ్చేసి ఏంటంటే ఇది ఎంత ఎంత సమయం పెట్టుకోవచ్చు అన్న?
వారం, ఇప్పుడున్న ఆవులు అన్నీ వారం రోజుల కల్లా డెలివరీ అయ్యే ఆవులు.
ఓకే, ఇప్పుడు ఒక వన్ వీక్ పెట్టుకోవచ్చు అంటావా? మళ్ళీ ఆవుకి సమయం అయితే మనకు వచ్చేసి దీని ధర చెప్తారన్న?
ఇప్పుడు 80,000 చెప్తున్నా అన్న.
80,000.
ఫైనల్ రేటు 70,000కి ఇచ్చేస్తాను చూడండి అన్న.
70,000. ఓకే, ఆరేడు వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. పాలైతే మనకు వచ్చేసి వన్ వీక్ టైం పెట్టుకోవచ్చు అంట డెలివరీ కానికే. మనకు ఫైనల్ రేటు 80?
70కి ఇచ్చేస్తాను.
70. ఓకే, 70,000 అయితే చెప్తున్నాను.
ఆరు పండ్లు ఉందన్న తరపు.
ఓకే, చూసినారు కదా, అవైతే ఈ విధంగా అవుతుందన్నమాట.
ఈసారి అన్ని బ్రీడ్లు బాగున్నాయి అన్న. ఆరు వందలు, నాలుగు వందలు, రెండు వందల లాగలు వచ్చినాయి అన్న.
ఓకే.
మంచి బ్రీడ్ ఆవులు వచ్చినాయి అన్నీ కూడా.
ఓకే.
అన్నీ ఇప్పుడు ఆవులు నేను చూపించిన ఆవులు మాక్సిమం పూటకి ఒక 6 లీటర్ల నుంచి 8-9 లీటర్ల తక్కువ ఇచ్చి అవి ఏ ఆవులు లేవన్న.
ఓకే.
అన్ని హైబ్రిడ్ ఆవులు ఉన్నాయి మంచి.
ఓకే, చూసినారు కదా, ఆవులు అయితే ఈ విధంగా అవుతుందన్నమాట.